అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎసొంటి తెలంగాణను ఏ నెలల్లో ఎట్లా చేసిండ్రు ఈ పాలకులు? kcr సార్ ఏలువాడు ఉన్నప్పుడు మహారాష్ట్ర జనాలు మేము తెలంగాణలో కలుస్తాం, మమ్మల్ని కలుపుకోండ్రి అని అర్జీలు పెట్టుకుర్రు. ఇక ఈడదానికొచ్చి సీఎం సార్ను కలిసిండ్రు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేనే మమ్మల్ని మహారాష్ట్రలో కలుపమని అంటుండు. అంటే ఏ తీర్ల పాలన ఉన్నదో చూడుర్రిగా. చెప్తానే ఉన్నాం కదా, తెలంగాణను అరవై ఏళ్ళు వెనకకు పట్టుకపోయేటందుకు ఈ congress వాళ్ళు ఆరు నెలల టైం కూడా తీసుకోరని అన్నట్టే అవుతున్నది. నిండు అసెంబ్లీలో ఒక bjp mla మా నియోజకవర్గాన్ని మహారాష్ట్రలో కలుపుండ్రని అడిగిండంటే చూడు రాదుర్రి ఎట్లుందో పరిస్థితి. Sirpur Kagaznagar B J P M L A Palvayi Harish అన్న మా ఊర్లో ఏం అభివృద్ధి ఏం లేదు, ఇంత పట్టించుకుంటలేరు, మీరు నిధులు ఇవ్వమంటే ఇస్తలేరు, చక్కగా మమ్మల్ని మహారాష్ట్రలో కలుపుండ్రి, మా ఏరియాలో డెబ్బై శాతం మంది మరాఠీ మాట్లాడతారు, నేను కూడా మరాఠీ నేర్చుకుంటా అనబట్టిండు.
గతంలో అన మహారాష్ట్ర వెనుకబడ్డది అనుకునే వాళ్ళం. ఇవాళ మహారాష్ట్రలో మా పక్కనే చంద్రపూర్ జిల్లా ఉన్నది, అటు గడ్చిరోలి జిల్లా ఉన్నది. ఈ రెండు ప్రాంతాల్లో రోడ్ కనెక్టివిటీ బాగా ఇంప్రూవ్ అయింది, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అయినాయి. ఒకవేళ మా ప్రాంతానికి న్యాయం చేయాలనే ఆలోచన గిట్ట ప్రభుత్వానికి లేకపోతే ఒక మంచి పని చేయాలి. మమ్మల్ని మా జిల్లాను వెనుకబడ్డ గిరిజనుల జిల్లా, దళితుల జిల్లా, బడుగు బలహీన వర్గాల జిల్లా, మీరు ఒకవేళ మాకు నిధులు కేటాయించలేని పక్షంలో మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా కూడా మాకు అభ్యంతరం లేదు.
కోనేరు కోనప్ప సిర్పూర్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నియోజకవర్గం పరిస్థితి ఎట్లుండే? bjp mla గెలిచినాక congress సర్కార్ వచ్చినాక నియోజకవర్గం పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు? kcr పాలనలా అదే sirpur kagaznagar నియోజకవర్గంలో ఉన్న మహారాష్ట్ర పబ్లిక్ మమ్మల్ని తెలంగాణలో కలుపుకొని సార్ మీకు పుణ్యం ఉంటుంది, ఇక్కడ రైతులకు ఇచ్చిన పథకాలు ఊర్లలో అభివృద్ధి పథకాలు మా తాన లేవు, మేము తెలంగాణలో కలుస్తామని ఎదురొచ్చి మరీ బతిలాడిండ్రు. అసొంటి పరిస్థితిని ఆరు నెలల తిరమర చేసిండ్రు the great congress పాలకులు. ఈ ఐదున్నర ఏండ్లల్లా ఇంకెన్ని సొంటి చూడాలనో ఏందో పోన్రి.